ఏలూరు నియోజకవర్గ చరిత్రలో బడేటి చంటి భారీ మెజార్టీతో ఘన విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు చరిత్రను తిరగరాసి బడేటి అంటే భరోసా అని నిరూపించారు. తెలుగుదేశం పార్టీని స్థాపించిన నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన ఎన్నికల్లో ఏలూరు నియోజకవర్గ అభ్యర్థిగా డాక్టర్ చెన్నకేశవుల రంగారావును ప్రకటించారు. ఆయన నలభై ఏడు వేల ఓట్లకు పైగా విజయం సాధిస్తే దాన్ని బడేటి చంటి బ్రేక్ చేశారు. ఎవరూ ఊహించిన విధంగా అరవై ఒక్క వేల రెండు వందల అరవై ఒక్క ఓట్ల మెజార్టీతో బడేటి చంటి విజయం సాధించి చరిత్రను తిరగరాశారు. బడేటి చంటి విజయదుందుబి మోగించిన సందర్భంగా ఏలూరులో పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. బడేటి క్యాంప్ కార్యాలయం వద్ద తెలుగు మహిళలు సైతం కేరింతలు కొడుతూ నృత్యాలు చేశారు. ఒకరికొకరు స్వీట్లు పంచుకుని అభినందనలు తెలుపుకున్నారు. ఇక యువత చిందులేస్తూ డాన్సులు చేశారు. సైకో పోయాడు, సైకిల్ వచ్చింది, చంద్రబాబు జిందాబాద్, బడేటి చంటి జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. బడేటి క్యాంప్ కార్యాలయం టీడీపీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళలతో కిటకిటలాడింది. బడేటి చంటి అందరికీ అభివాదం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారీ మెజార్టీతో గెలిపించిన ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తన విజయంలో కీలక పాత్ర పోషించారని వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కరిస్తానని, ప్రజాభిమానం పొందుతానని ఆయన తెలిపారు.
లేరా మేలుకోర ఆంధ్రుడా, ఊరు వాడ ఉసురండి చూడరా. లేరా లేరా మేలుకోర ఆంధ్రుడా, ఊరు వాడ ఉసురండి చూడరా. పచ్చగుంటే చూడలేని, ప్రశ్నిస్తే ఓర్వలేని, ప్రజలంటే విలువలేని, పరిపాలన చేత కాని పులుగు మూక తెగులు పట్టి మూల్గుతుంది తెలుగు జాతి. అడుగడుగున అవినీతి, అట్టడుగున మన ప్రగతి. దగాపడ్డ మన రాష్ట్రం దారికి రావాలంటే, దిగాలడ్డ మన యువత రంగే చూపాలంటే ఈ సైకో పోవాలిరా, మన సైకిల్ రావాలిరా. ఈ సైకో పోవాలిరా, మన సైకిల్ రావాలిరా. నెత్తి మీద చేతులెత్తి, నుదుటి మీద ముద్దులెట్టి, తల్లి చెల్లి నడ్డు పెట్టి, సానుభూతి మూట కట్టి, సానుభూతి మూట కట్టి నెత్తి మీద చేతులెట్టి నుదుటి మీద ముద్దులెట్టి తల్లి చెల్లి నడ్డు పెట్టి సానుభూతి మూట కట్టి బీహారోని చట్టు కట్టి బాబాయిని బలిపెట్టి కోడి కట్టి డ్రామా కట్టి కుల చిచ్చులు రేపెట్టి మాయ చేసి మభ్యపెట్టి ఓట్లన్నీ కొల్లగొట్టి గద్దెనెక్కి గద్దలాగా రాష్ట్రాన్ని చెరబట్టి చెత్త పాలన వదలాలంటే, ఈ రక్త చరిత మారాలంటే, ఈ సైకో పోవాలిరా, మన సైకిల్ రావాలిరా, ఈ సైకో పోవాలిరా, మన సైకిల్ రావాలిరా. ఆగిపోయే అమరావతి ఆర్థిక స్థితి అధోగతి, ఆర్థిక స్థితి అధోగతి, ఆర్థిక స్థితి అధోగతి. అమ్మ ఒడితో నాన్న బుద్ధి అప్పులతో హడావిడి, అప్పులతో హడావిడి, అప్పులతో హడావిడి. ఆగిపోయే అమరావతి ఆర్థిక స్థితి అధోగతి, అమ్మ ఒడితో నాన్న బుద్ధి అప్పులతో హడావిడి. పట్టి సీమ పట్టిపోయే పోలవరం పారదాయే వంశధార భడకేసే హంద్రీని వాడియాసే. నీళ్లు లేక నిధులు లేక కానరాదు అభివృద్ధి, గంజాయికి అడ్డాగా మారిందా ఈ తల వంపులు పోవాలంటే, మళ్ళీ తల ఎత్తుకు తిరగాలంటే, ఈ సైకో పోవాలిరా, మన సైకిల్ రావాలిరా, ఈ సైకో పోవాలిరా, మన సైకిల్ రావాలిరా.
చూడలేని, ప్రశ్నిస్తే ఓర్వలేని, ప్రజలంటే విలువలేని పరిపాలన చేత కాని ములుగు మూక తెగులు పట్టి మూలుగుతుంది తెలుగు జాతి. అడుగడుగున అవినీతి, అట్టడుగున మన ప్రగతి. దగాపడ్డ మన రాష్ట్రం దారికి రావాలంటే, దిగాలంట మన యువత రంగే చూపాలంటే.
ఈ సైకో పోవాలిరా, మన సైకిల్ రావాలిరా. ఈ సైకో పోవాలిరా, మన సైకిల్ రావాలిరా.
మరి ఈ రోజున
లేరా లేరా నేను కోర ఆంధ్రుడా, ఊరు వాడ ఉసురండి చూడరా. లేరా లేరా నేను కోర ఆంధ్రుడా, ఊరు వాడ ఉసురండి చూడరా. పచ్చగుంటే చూడలేని, ప్రశ్నిస్తే ఓర్వలేని, ప్రజలంటే విలువలేని పరిపాలన చేత కాని.
అందరికీ కూడా నమస్కారం. ఏదైతే కూటమి జైత్యయాత్ర ఎప్పటి నుంచో కూడా చెప్తానే ఉన్నాం, నాలుగో తారీఖు వచ్చేసరికి ప్రజలందరూ కూడా దీపావళి చేసుకుంటారని చెప్పాం. వాళ్ళు ఉన్న ఈ పన్నెండు సీట్లు పదమూడు సీట్లు రావడానికి కూడా ఏదైతే సర్వే సంస్థలు మేనేజ్ చేసుకుని వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఓట్లు తగ్గించుకోకుండా ఉండటం కోసం ఆర్ఆర్ మస్తాన్ లాంటి వాళ్ళని అటువంటి వాళ్ళని ఉపయోగించుకోవటం వల్ల ఆ పన్నెండు సీట్లు అనేవి వచ్చినాయి. కానీ లేదైతే ఆయన నూటెంట ఏదైతే నూట డెబ్బై ఐదు సీట్లు అన్నారో ఆ నూట డెబ్బై ఐదు సీట్లు ఈ కూటమికి రావడం జరిగేది. అందరూ కూడా ప్రజలందరూ కూడా నియంత పాలనకి ఏ విధమైన గుణపాఠం చెప్పారనేది ప్రజలందరూ కూడా చూశారు. ఎవరైనా ప్రజాస్వామ్యంలో ప్రజల మన్నలను పొంది గెలవాలనుకోవాలి, ప్రజల్ని భయపెట్టాలి అని అనుకుంటే ఈ రోజున ప్రజల తిరుగుబాటు జరిగితే ఏ విధంగా ఉంటుందనేది ఆ రోజున మేము పాదయాత్రలో ఏదో చెప్పామో ఈ రోజున తిరుగుబాటుని వాళ్ళు నిశ్శబ్దంతో చూపించారు. వాళ్ళు విప్లవం ఏ విధంగా ఉంటుందనేది భవిష్యత్తులో ఎవరో కూడా ఏ నాయకుడు కూడా ఇటువంటి పరిపాలన చేయకూడదు, చేస్తే గుణపాఠం ప్రజలు ఏ విధంగా ఇస్తారనేది ప్రజలందరూ కూడా తీర్పునిచ్చారు. ఈ తీర్పుని స్వాగతిస్తున్నాం. ప్రజలందరూ ఇలాగే ఉండాలి. ఎప్పుడైనా సరే ఎవరు తప్పు చేసినా సరే తప్పుని ఎదిరించి ఓటేసే శక్తి ప్రజలకు ఉండాలి. తప్పనిసరిగా ఏదైతే కూటమి విజయం సాధించిందో ఇది ప్రజా విజయం, ఇది ప్రజలకే అంకితం. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రూపురేఖలను మార్చడానికి కూటమి భవిష్యత్తులో ప్రజల్లో మన్నన పొందేదిగా రేపొద్దున అంతా కూడా పరిపాలన అంత సవ్యంగా సాగుద్దని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.